అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే పదిహేను లక్షల లో బడ్జెట్లో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అది కూడా ఏలూరు రోడ్డుకి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే ఒక మంచి ఏరియా అనమాట. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట అండి. దీనికి ఓన్లీ కార్ పార్కింగ్ అయితే లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో, రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో, హనుమాన్ నగర్ రైల్వే ట్రాక్ వైపు అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇక్కడ చూసుకుంటే మనకి బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది, కార్ పార్కింగ్ అయితే లేదనమాట. ఇక్కడ స్టెప్స్ అనేవి వచ్చాయి, కింద లిఫ్ట్ కూడా ఉంది రైట్ సైడ్లో. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఈ ఫ్లాట్ అయితే సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. సో ఇక్కడ సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారు. వెంటిలేషన్ కోసం కూడా చాలా బాగుంటుందన్నమాట ఈ ఫ్లాట్ అనేది. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది, స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటికీ కూడా. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. సో లోపల సిమెంట్ ట్రాక్స్ అనేవి కూడా చేయించున్నాయి, మస్కిటో డోర్ కూడా ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే ఇది హాల్ స్పేస్ అండి. ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ కూడా ఇచ్చారు. ఓన్లీ సిమెంట్ ట్రాక్స్ అనేవి చేయించారనమాట. గోడలన్నీ కూడా వాల్ కరింగ్ అనేది చేయించుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా స్పేస్ అయితే ఉందన్నమాట. సో దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. సిమెంట్ ట్రాక్స్ మాత్రమే ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, మొత్తంగా ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ట్వంటీ ఎస్ఎఫ్టీ వచ్చి బైక్ పార్కింగ్ అండి. డెబ్బై కామన్ ఏరియా వచ్చింది. ప్లింత్ ఏరియా ఏడు వందలు ప్లింత్ ఏరియా వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చింది. ఇది పదిహేను లక్షలండి, బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది పదహారు కావచ్చు, పదిహేడు అయినా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అనేది తీసుకోవచ్చండి. సో ఇంటి ముందు పెద్ద రోడ్డే కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడం కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఎవరైతే రామవరప్పాడు రింగ్ దగ్గరలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నామా అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.